నిన్న అమరావతిలో దొండపాటి రామారావు అనేటటువంటి రైతు ఈ ప్రభుత్వ నిర్వాకం వల్ల కుప్ప కూలి చనిపోతే దానికి సంబంధించి ఇప్పటి వరకు ఈ కూటమి ప్రభుత్వం దాని మీద రియాక్ట్ కాలేదు. నిన్నేదో చంద్రబాబు నాయుడుతో ఫోన్లో మాట్లాడిచ్చారని చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. నార్మల్గా అయితే రౌడీ షీటర్లు ఎవరన్నా చనిపోతే వాళ్ళ పాడెళ్ళి చంద్రబాబు నాయుడు గారు మోసి ఎడ శాంతి భద్రతలు లేవు, అవి లేవు, ఇవి లేవు అని చెప్పి దొంగ నాటకాలు ఆడొస్తూ ఉంటాడు. మరి జోలెపట్టి అమరావతి దగ్గర కుటుంబ సమేతంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి డ్రామాలు మనం చూసాం కదా. మరి ఇప్పుడు అదే రాజధానికి రైతు ఇచ్చిన అదే రాజధానికి భూమి ఇచ్చినటువంటి రైతు చనిపోతే మరి ఇప్పుడు వరకు తండ్రి కొడుకులు ఎక్కడ మాట్లాడలే. ఎవరిని చంపడానికి వచ్చారని చెప్పి నన్ను అక్కడ నిలదీసిన పరిస్థితి. ఎమ్మెల్యే వల్లే రాజధాని రైతు రాముల మృతి, పెమ్మసాని సమక్షంలో బంధువుల ఫైర్, ఫోన్లో రాముల కుటుంబానికి సీఎం చంద్రబాబు పరామర్శ, ఎవరిని చంపడానికి వచ్చారో మీ సానుభూతి మాకు వద్దంటూ శ్రవణ్ కుమార్ వల్లే రాములు చనిపోయాడంటూ పెమ్మసాని చంద్రశేఖర్ సమక్షంలో తాటికొండ ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమార్పై రాములు బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేం. ఇంకా వేలాది మంది రైతులు ఈరోజు ఆందోళనతో ఉన్నారు. సో తొందరగా వాళ్ళకి ఫ్లాట్లు కేటాయించాలి. అది కూడా వాగుల్లో, వంకల్లోనూ, శ్మశానాల్లో కాదు, ఏదైతే మంచి ప్లేసుల్లో కేటాయించాలని చెప్పి కోరుతా ఉన్నాం.